Hi friends, welcome back to my channel. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. నేను ఈ వీడియోలో గడప ముగ్గులు పోస్ట్ చేద్దామని వీడియో తీశాను. అట్లాగే ఒక పెయింట్ ముగ్గు కూడా చూపిస్తానండి ఈ వీడియోలో. ఇక్కడ చూడండి, ఇక్కడ చూపిస్తున్నాను ఒక డిజైన్ అయితే గడపకి వేసింది. ఇలా సింపుల్గా వేసేసానండి. ఫస్ట్ టైం కదా, కొంచెం టెన్షన్ వేసింది, బాగా కుదిరిద్దో కుదరదో అన్నట్లుగా. ఫైనల్గా అయితే పర్వాలేదు అనిపించింది. ఇక్కడ కూడా ఇంకోటి చూపిస్తున్నాను చూడండి, ఇంకో గడపకి వేసిన ముగ్గు. ఇలా సింపుల్గా వేసేసానండి ఇక్కడ కూడాను. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరొకటి చూపిస్తాను చూడండి, ఇది కూడా సింపుల్గానే వేసేసాను. ఇక్కడ వచ్చేసి మరొకటి చూపిస్తానండి పెయింట్ ముగ్గు. ఇదిగోండి ఇక్కడ చూపిస్తున్నాను పెయింట్ ముగ్గు అయితే. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్, ప్లీజ్.